మీకు అసలు విషయం చెప్పే ముందు మన భారతీయులు చెప్పుకునే ఒక సిల్లీ కథ ఒకటి చెప్తాను, వినండి. బ్రిటిష్ వాడికి ఒక రోజు మన భారతీయుడు వంటలు చేసి పెట్టాడు. ఆ వంటల్లో పూర్ణం బూరను చూసి ఈ పూర్ణం ఈ బూరులోకి ఎలా వెళ్ళిందా అని ఆలోచించే క్రమంలో, అమ్మో భారతీయుడు చాలా తెలివైనడు, ఇంకా మనం ఇక్కడే ఉంటే ఈ పూర్ణం లాగానే మనల్ని కూడా బూరులో పెట్టి బూరేసేస్తాడు అని చెప్పి రాత్రికి రాత్రి స్వాతంత్రం ఇచ్చి పారిపోయాడు. చాలా సిల్లీగా ఉంది కదా, వినడం చాలా సిల్లీగా ఉంటుంది. కానీ స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఎలాంటి సొల్లు పురాణం కథలు చెప్పుకుంటూ అరుగుల మీద కూర్చొని కాలం వెళ్ళదీసేసాం. ఎస్, నిజం. ప్రపంచం మొత్తం కూడా అణ్వాయుధాలని, అణుపరీక్షలని, శాటిలైట్ సిస్టమ్ అని, అంతరిక్ష పరిశోధనలని, Microsoft four G five G అనే లాంటి అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంటే ఇంకా మనం అరుగుల మీద కూర్చొని ఎలాంటి సొల్లు పురాణం కథలు చెప్పుకుంటూ డెబ్బై ఎనభై ఏళ్ల స్వాతంత్రాన్ని వృధా చేసేసాం. ఎస్, నిజం. ఎనభై ఏళ్ళు, సుమారు ఎనభై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఎప్పుడో బ్రిటిషుడు మన సంపదను దోచుకు వెళ్ళిపోయాడని మన అసమర్థతని సమర్థించుకోవడానికి కారణాలు చెప్తూ కాలం వెళ్ళదీసేసాం. ఎలక్ట్రికల్ బల్బ్ దగ్గర నుంచి మన చంటి పిల్లోడు ముడ్డు మీద వేసుకునే డైపర్ వరకు కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాయి. ఎప్పటికీ విదేశాలకు పోయి మా దేశంలో మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా యువతకు ఉద్యోగాలు పడండి అని చెప్పి దేహి అని అడుక్కునే పరిస్థితి మనది. నిన్నో మొన్నో ఇండో పాక్ యుద్ధంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ అణ్వాయుధాలని, యుద్ధ ట్యాంకర్లను కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి. ఆలోచిస్తే విజ్ఞానం పెరుగుతుంది, విజ్ఞానం కాస్త ప్రయోగంగా మారుతుంది, ప్రయోగం కాస్త డెవలప్మెంట్ అవుతుంది. ప్రపంచ దేశాలన్నీ డెవలప్మెంట్ అవడానికి కారణం ఆలోచన, విజ్ఞానం, ప్రయోగం. ఈ మూడు కాన్సెప్ట్ల మీదే ప్రపంచ దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందాయి. ఈ కుళ్ళు పెట్టినటువంటి రాజకీయ వ్యవస్థలో మన రాజకీయ నాయకులు కూడా మనల్ని ఒక చట్రంలో బిగించేశారు. కుల వృత్తుల పేరిట, ఉచిత పథకాల పేరుతో మన ఐక్యూ పెరగనివ్వకుండా మనం ఇంకా మన ఆలోచన స్థాయి వాడి చుట్టూ తిరిగేలాగే మన ఆలోచన స్థాయిని దిగజారు చేశారు. దానికి కారణం మన విజ్ఞానం లేకపోవడం, విద్య లేకపోవడం. మీకు ఈ ఆర్ నారాయణమూర్తి గారు నిన్న మొన్న తెలుగు వన్ వజ్రోత్సవాల్లో ఆయన అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఒక్కసారి ఆ అద్భుతమైన స్పీచ్ని మీకు వినిపిస్తాను, వినండి.
మాతృభాష గురించి చాలా గొప్ప చెప్పారు అందరూ. ఎస్, మన తెలుగు వాళ్ళని. ఎస్, అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనకాల పక్కన వన్ అన్నాడు ఆయన, గుర్తు గుర్తు పెట్టుకోండి. వన్ ఇంగ్లీష్లో పెట్టాడు ఆయన. తెలుగు తెలుగు అని రాశాడు ఆయన. తెలుగు ఒకటనలా ఆయన, తెలుగు మొదటి స్థానం వల్ల తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్. Why Why? Because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేము పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. నైంటీ పర్సెంట్ చాలామంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు ఎంఏలు ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నపత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ. కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu అని ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అటపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నెక్స్ట్ సభలో ఇంగ్లీష్ కూడా మరవద్దని చెప్పండి. రమణ సార్, మీ దండం పెడతా. అదే సార్, ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి. This my humble request, please. Anyhow చాలా ధన్యవాదం, చాలా గొప్ప అవకాశం నాకు ఇచ్చారు. Thanks Ravishankar గారు.
ఇలా నిజాన్ని నిజంగా మాట్లాడడానికి చాలా గట్స్ ఉండాలి. ఆర్ నారాయణమూర్తి సార్, మీకు హ్యాట్స్ ఆఫ్. Are Narayanamurthy గారు, సినిమా ప్రపంచం అంటే ఒక లగ్జరీ లైఫ్, అదొక రంగుల ప్రపంచం అని చాలా మంది ప్రజల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. అలాంటి రంగుల ప్రపంచంలో ఒక అగ్రవర్ణంలో పుట్టి కార్మికులు, కర్షకులు, పేద ప్రజల సాధక బాధకాలను దృశ్యరూపకంగా ప్రజలకు చూపిస్తూ చైతన్యపరుస్తూ ఇప్పటికీ స్టిల్ సింపుల్ సిటీ లైఫ్ను అనుభవిస్తున్నటువంటి ఒక నికార్సైన ఒక నిజానికి ప్రతిరూపం అంటూ ఉంటే ఆర్ నారాయణమూర్తి. అలాంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడడానికి, అది ఒక మీడియా సంస్థకు సంబంధించినటువంటి అత్యంత ప్రముఖులు విచ్చేసినటువంటి సభలో ఎలాంటి నిజాన్ని మాట్లాడడానికి చాలా గట్స్ ఉండాలి. మీరు గమనించండి, లక్షల రూపాయల జీతాలు తీసుకునేటువంటి ప్రభుత్వ టీచర్లు తాము పాఠాలు చెప్తున్నటువంటి పాఠశాలల్లో తమ పిల్లల్ని చదివించరు. ప్రజల సొమ్ముని జీతాలుగా తీసుకుంటున్నటువంటి ఐఏఎస్లు కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఆఖరికి రాజకీయ నాయకులు కూడా, మనల్ని పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు కూడా తాము పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంలో తాము కండక్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లల్ని కానీ మనవల్ని కానీ చదివించరు. వాళ్ళు కార్పొరేట్ స్కూల్స్లో అన్ని వసతులు ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో వాళ్ళు చదివిస్తారు.
ఎందుకనంటే ప్రపంచ స్థాయిలో వాళ్ళు రాణించాలి, వాళ్ళు డెవలప్ అవ్వాలి, ఇది వాళ్ళ కాన్సెప్ట్. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో పేద విద్యార్థులు మాత్రం, పేద ప్రజల పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలల్లో ఎందరో ముఖ్యమంత్రులు పరిపాలించారు స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎందరో ప్రధానమంత్రులు పరిపాలించారు ఈ భారతదేశాన్ని. కానీ ఏ ఒక్కరు కూడా పేద ప్రజల పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని చెప్పి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. అంబేద్కర్ సిద్ధాంతాలతోటి కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం, పేద విద్యార్థులు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని చెప్పి ప్రభుత్వ పాఠశాలలను ఇంగ్లీష్ మీడియం చేశారు. ఆయన ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలను చేస్తే ఈ సనాతనవాదులు, మనువాదులు అందరూ కలిపి అబ్బబ్బే తెలుగుని చంపేస్తున్నారని చెప్పి దొంగ తెలుగు తెలుగు మీద దొంగ ప్రేమ చూపించారు వీళ్ళందరూ. కేవలం తెలుగుని పేద విద్యార్థులు మాత్రమే బ్రతికించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాతృభాషను పూర్తిగా నిర్మూలన చేసేస్తున్నాం అని చెప్పి అనలా. తెలుగుతో పాటు మిగిలిన సబ్జెక్టులు ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో బోధించమని చెప్పి మాత్రమే ఆయన ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఎందుకంటే పేద విద్యార్థులు కూడా ప్రపంచ స్థాయిలో రాణించాలి. మన పిల్లలు ఎలాగైతే లండన్, యుఎస్ఏ, ఆస్ట్రేలియా లాంటి ప్రపంచ దేశాల్లో చదువుతూ ప్రపంచ ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నారో, మనలాంటి ఈ పేద విద్యార్థులు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే కాన్సెప్ట్లో ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. దానికి వీళ్ళు చేసినటువంటి అబద్ధ ప్రచారాలు, ముండమోపి ఏడుపులు ఎన్నంటే మామూలు విషయాలు. ఈ ఈ విషయాన్ని మనం గ్రహించే ఐక్యూ కూడా మనకు లేదు అది. ఎందుకంటే మనం ఈ పప్పులు, ఉప్పులకి, బెల్లాలకి, సంక్రాంతి కానుకలకి, ఇలాంటి ఉచిత పథకాలకు అలవాటు పడిపోయి మనం కూడా బానిసత్వంలో మగ్గిపోతూ అంబేద్కర్ ఏ బానిసత్వాన్ని విడిచిపెట్టి సామాజిక న్యాయాన్ని చేయాలనుకున్నాడో దాన్ని విడిచిపెట్టి ఈ సనాతనవాదులకి, మనో మనవాదులకి మనం ఓట్లేసి గెలిపించుకుంటున్నాం. అది మన దౌర్భాగ్య పరిస్థితి.